తోయడానికి ఎంత ఈజీగా ఉంటుందా? తోయరా అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అదే కట్టడానికి అయితే ఒక రోజు పడుతుంది, మనోడైతే ఒక నిమిషంలో తోసేసాడు. ఓకే, పనికి రాయిలన్నీ శుభ్రం చేసి ఒక దగ్గర వేయడానికి వచ్చాము. మొన్న మనం సాలు ఇప్పాం కదా, ఆ సాలనంతా ఇప్పేసి మళ్ళీ ఆ రాయిలని అంతా క్లీన్ చేసి ఈ రాయిలంతా ఏరమన్నారు. ఈరోజు మనం ఈ పని మాత్రం ఉండేది. చూడండి ఫ్రెండ్స్, మేము చేసే పని ఈరోజు మీకు చూపించడానికి వీడియో చేస్తున్నాం. లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అది కూడా పడిపోతుంది.
మీ వాయిస్
మళ్ళీ ఆడించి నువ్వు మాట్లాడతావా?
అంతే అయిపోయింది. అయితే పనికి వచ్చాము. పనికి రంగం చూడండి ఎంత తేలు ఇది కానీ గుట్టింది అనుకో రాత్రి అంతా అల్లాడాల్సిందేను. చూడండి
కలిపెట్టు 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 కదులుతుంది. అప్పుడు వేసేద్దు. మంచి తీ తీయ. ఇప్పుడు వేసి బండ కిందకి వెళ్ళిపోయింది.
ఈ సాలం తిప్పేసే వల్ల మామూలు చిన్న కష్టం కదండి. ఈ గడపతో పొడిచి పొడిచి కళ్ళు ఉబ్బి పెట్టుకున్నాయి. ఏం చేద్దాం, పట్టుకూడు కోసం ఇంత దూరం రావాలి, మామూలు కష్టం కదా. మన అదైతే చూడండి చెట్టు ఆడ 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 కొడతా ఉన్నాడు, బండం పగిలితాయి కదండి. ఈరోజు మనం ఇద్దరిని వేస్తే మాట్లాడుతున్నాం చూడండి వీళ్ళందరూ వీళ్ళు. ఇవన్నీ ఇటుకాయలు ఇటుకాయలు కదా, అలా తీస్తే అప్పుడు మళ్ళీ మళ్ళీ కట్టుకున్నాను కొనుక్కొస్తాయి. వేస్ట్గా ఉంటారు రాయిలు చూడండి. ఇలా ఇలా సిమెంట్ రాయిని తీస్తే ఒక రల్లా పడిపోయినండి నేను కింద. ఇప్పుడు ఇటుక ఇటుకరాయిగా వచ్చేస్తుంది రాయి రాయిగా చూడండి అంతే. ఇప్పుడు మళ్ళీ కట్టేదానికి ఉపయోగపడుతుంది రాయ చూడండి.
రాళ్ళలో పాము ఉండింది. ఆ పాము చూడు ఎలా ఉందో. దీని పేరు కట్టడి. కొంతలైతే ఖరాబ్ పోయింది మమ్మల్ని. చూడండి ప్లేస్, ఇలాంటి ఇష ఇష ఇషాలు ఉండే ప్రదేశాల్లో పనిచేస్తున్నాం మేము. ఒక పక్క చూస్తే తేళ్ళు, ఒక పక్క చూస్తే పాములు.